ఒకడు అక్క అంటూ సంబోధించాడు, నమ్మించి వంచించాడు. అక్క అనే పవిత్రమైన పిలుపును నమ్మిన ఆ మహిళ ఆఖరికి రేప్కు గురైంది. మరొకడు మరోచోట 5 ఏళ్ల పసిపాప మీద కన్నేశాడు. రాక్షసులు కూడా నివ్వెరపోయేలా ప్రవర్తించాడు. ఆ తర్వాత అతి దారుణంగా హింసించాడు. ఇప్పుడు ఆ పాప వెంటిలేటర్ మీద చావు బతుకుల మధ్య గడుపుతోంది. ఒక కేసు మధ్యప్రదేశ్లో జరిగితే మరో కేసు మహారాష్ట్రలో జరిగింది. ఇలాంటి దారుణాలు అక్కడా ఇక్కడా అని కాదు, అన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి. రోజుకు ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో లెక్కలు చూస్తే తల తిరిగిపోవటం ఖాయం. మరి మన చట్టాలు కానీ, న్యాయస్థానాలు కానీ, పాలకులు కానీ ఇంకా చూస్తూనే ఉంటారా?
పసిపిల్లల నుంచి మహిళల దాకా ఆగని రేపులు, మైనర్ రేపిస్టులను మేజర్లుగా గుర్తించాలనే డిమాండ్లు. చట్టాలు చేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా? ఆడమగ మధ్య అనురాగంతో, సామాజిక ఆమోదంతో జరగాల్సిన ప్రక్రియ కాస్త మానభంగాల పేరిట మానవ సమాజానికే తలవంపులు తెస్తుంది. రోజుకు ఎన్ని మానభంగాలు జరుగుతున్నాయో, ఎంతమంది మహిళలు వ్యక్తిగత మర్యాదలు గాల్లో కలిసిపోతున్నాయో తలుచుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. ఇందులో నాలుగైదేళ్ల పసిపాపలు కూడా ఉండడం మానవత్వానికే మచ్చలాగా మారుతుంది. పసిపిల్లల మీద దాష్టికానికి ఒడిగడుతున్న వాళ్ళు కూడా మైనర్లే ఉండడం క్రిమినల్ చట్టాల అమలునే పరిహాసం చేస్తుందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరోవైపు అక్కనే పవిత్రమైన పిలుపును కూడా కొందరు రాక్షసులు కలుషితం చేసి వావి వరుసలు లేని దుష్ట సాంప్రదాయానికి తెరతీస్తున్నారంటే ఈ లోకం ఎటుపోతుందన్న అనుమానాలు కలుగుతున్నాయంటున్నారు సామాజికవేత్తలు. వీడి పేరు దత్తాత్రేయ రామ్దాస్ ఘడే. పూణేలోని బస్టాండ్లో ఒంటరిగా ఉన్న మహిళను అక్క అంటూ వరుస కలిపి వంచించి మానభంగం చేశాడు. 26 ఏళ్ల ఓ మహిళ తెల్లవారుజామున తన స్వగ్రామం వెళ్లేందుకు పూణేలోని బస్టాండుకు చేరుకుంది. అక్కడంతా చీకటిగా ఉంది. ఆమె వెళ్లాల్సిన బస్సు స్వర్గేట్ డిపో వద్ద ఆగి ఉందని, అది మరో గంట తర్వాత బయలుదేరుతుందని రామ్దాస్ ఘడే చెప్పాడు. అంతకుముందే అక్క మీరు ఎక్కడికి వెళ్లాలంటూ మాటలు కలిపాడు. దీంతో ఆమె ఎటు వెళ్లాలో చెప్పింది. బస్సు కోసం ఆరా తీసింది. అక్కడే ఆమె అవసరాన్ని గుర్తించిన రామ్దాస్ ఆ బస్సు ఎక్కడుందో చూపిస్తానని స్వర్గేట్ డిపో వద్ద నిలిచి ఉన్న బస్సు వరకు తీసుకెళ్లాడు. అక్కడ ఎవరూ లేకపోవడంతో ఆ మహిళ ముందుగా అనుమానించింది. కానీ ఈ ద్రోహి సంబంధించే తీరు, బస్సులో కూర్చుని వెయిట్ చేస్తే దొంగల భయం ఉండదని నమ్మించడం వంటి కారణాలతో అన్యమనస్కంగానే ఆ మహిళ బస్సెక్కింది. ఆ వెంటనే బస్సెక్కిన రామ్దాస్ డోర్ పెట్టేసి రేప్ చేశాడు. మహిళ అరవకుండా నోట్ల కర్చీఫ్ పెట్టి అగత్యానికి పాల్పడ్డాడు. బాధితురాలు తనకు జరిగిన అమానవీయ కృత్యంపై పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. దీంతో పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలించారు.
రేపిస్ట్ను గుర్తించారు. వాణ్ణి వెతికేందుకు 13 పోలీసు బృందాలను రంగంలోకి దింపారు. ఎట్టకేలకు 2 రోజుల తర్వాత రామ్దాసి ఘడే పోలీసులకు చిక్కాడు. వీడు దొరకడానికి ఆలస్యం కావడంతో పోలీసులు వీడి మీద ₹1,00,000 రివార్డు కూడా ప్రకటించారు. ఎవరికైనా రామ్దాస్ ఆచూకీ దొరికితే సమీపంలోని పోలీసులకు పట్టివ్వాలని అనౌన్స్ చేశారు. రామ్దాస్ మీద అరడజన్కు పైగా ఇప్పటికే క్రిమినల్ కేసులు నడుస్తున్నాయి. అందులో 5 కేసులు మహిళలు పెట్టినవే కావడం గమనార్హం. పూణే, అహల్యానగర్ జిల్లాలో కేసులు నమోదే ఉన్నాయి. ఇలా పోలీసులకు దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. ఇప్పటికే వీడి కోసం సెర్చ్ చేస్తున్న పోలీసులు రామ్దాస్ను ఎట్టకేలకు ఇలా పట్టుకున్నారు. మరోవైపు పోలీసులు తన కోసం వెతుకుతున్నారని తెలిసి ఊరవతల ఒక చెట్టుకు ఉరివేసుకోవడానికి ప్రయత్నించాడట. అయితే వీడి ఆయుష్ గట్టిదేమో కానీ ఆ తాడు కూడా తెగిపోవడంతో మెడకు గాయాలై బతికిపోయాడు. పోలీసుల చేతికి చిక్కాడు. అయితే వాణ్ణి రిమాండ్కు తరలించారు పోలీసులు. ఇక మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో మరో అమానుష కృత్యం జరిగింది. తన ఇంటికి సమీపంలోనే ఉంటున్న ఓ 5 ఏళ్ల బాలికను 17 ఏళ్ల కుర్రాడు దారుణంగా చిత్రవధ చేశాడు. బిల్డింగ్ మీద ఆడుకుంటున్న పాపకు మాయమాటలు చెప్పి దూరంగా ఎవరూ లేని మరో బిల్డింగ్లోకి తీసుకెళ్లాడు. అయితే ఆ కుర్రాడు తెలిసినవాడే కావడంతో అమాయకురాలైన ఆ పాప వాడుతూ వెళ్ళింది. ఆ పాపను ఒంటరిని చేసి ప్రైవేటు పార్ట్స్ను తీవ్రంగా గాయపరిచాడట. రేప్ తర్వాత పాపను చంపేందుకు ప్రయత్నించాడట. పాప తలను గోడకేసి పలుమార్లు బలంగా కొట్టాడట. అలాగే నేలకేసి కూడా తీవ్రంగా బాదాడట. దీంతో పాప స్పృహ తప్పి పడిపోతే పాప చనిపోయిందని అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చాలాసేపటికి స్పృహలోకి వచ్చిన పాప పేరెంట్స్కు ఈ విషయం చెప్పడంతో వాడి దుష్కృత్యం వెలుగు చూసింది. తీవ్రంగా గాయాలపాలైన పాపను పేరెంట్స్ ఆసుపత్రిలో చేర్పించారు. వెంటిలేటర్ మీద ప్రాణవాయువు కోసం అల్లాడుతోంది. ఆమె పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేమని డాక్టర్లు అంటున్నారు. పాప ప్రైవేటు పార్ట్స్లోనే 28 కుట్లు పడ్డాయని, తల బాగా ఛిద్రమైపోయిందని డాక్టర్లు అంటున్నారు. ఆమెకు జరిగింది మేజర్ సర్జరీ అని, కనీసం ఒక వారం రోజులు గడిస్తే కానీ ఏమీ చెప్పలేమని డాక్టర్లు పెదవి విరుస్తున్నారు. ఘటన జరిగిన సమయంలో ఆ అబ్బాయి తీవ్రమైన మత్తులో ఉన్నాడంటున్నారు. మరి మద్యం సేవించాడా లేక డ్రగ్స్కు బానిసయ్యాడా అనేది తెలియదు. అయితే వాడు చేసిన పని అతి తీవ్రమైన అపరాధమని కేసు విచారణ జువెనైల్ కేటగిరీలో కాకుండా అడల్ట్గానే భావించి చేయాలని పేరెంట్స్ కోరుతున్నారు. ఈ నేరాన్ని పెద్దవాళ్ళు చేస్తే ఎలాంటి శిక్ష పడుతుందో వాడికి కూడా అలాంటి శిక్ష పడాలంటున్నారు. ఇలా రోజుకు దేశంలో అనేక దారుణాలు జరుగుతున్నాయి. రేపులు మాత్రమే కాదు, రేప్ చేసిన తర్వాత తమ నేరం బయటకు రాకుండా హత్యలు చేస్తున్నారు. హత్యాయత్నాలు కూడా చేస్తున్నారు. ముక్కలు ముక్కలుగా నరికేసి ఆనవాలు దొరకకుండా చేస్తున్నారు. ఇలాంటి ఘటనల్లో బాధితులుగా మిగులుతున్నది మాత్రం మహిళలే. అయితే నిర్భయ లాంటి కఠినమైన చట్టాలు ఉన్నా ఇలాంటి దారుణాలు ఆగకపోవడమే ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. రేపిస్టులకు బహిరంగ శిక్షలు ఉండాలా, లేక శిక్షలు మరింత సరళతరం చేసి కనీసం మహిళల ప్రాణాలైనా నిలిచేలా చూడాలా అంటూ పరిపరి విధాల్లో మేధావుల్లో చర్చలు నడుస్తున్నాయి. అటు కేంద్రం వద్ద కానీ ఇటు రాష్ట్రాల వద్ద కానీ ఇలాంటి సమస్యలపై ఏం చేయాలనే యాక్షన్ ప్లాన్ లేదు. మరి కేంద్రం ఈ విషయంలో ఇంకా ఏమైనా ప్రత్యామ్నాయాలు వెతుకుతుందా? రేపిస్టుల ఆగడాలు ఎలా ఆగుతాయన్నది ఇప్పటికైతే ప్రశ్నార్థకంగానే మారింది. మరి పాలకులు ఏం చేస్తారో వేచి చూడాలి.